పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిది రాష్ట్రం దిగ్భ్రాంతి చెందిన రోజు. అధికారికంగా మరణాలు పద్నాలుగు వేల రెండు వందల నాలుగు మాత్రమే. అంచనా యాభై వేల ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. తమకు ఏం జరుగుతుందో తెలిసే లోపలే చీకటి అలుముకుంది. రెండు వందల కిలోమీటర్ల వేగంతో గాలులు వీచడం ప్రారంభమయ్యాయి. గాలికి వాన తోడైంది. సముద్రంలో చిన్న అలజడి మొదలైంది. ఒక్కసారిగా ఉధృతి పెరిగింది. పెను ఉప్పెనగా మారింది. సముద్రం మహా ఉగ్రరూపం దాల్చింది. దివిసీమపై విరుచుకుపడింది. ఆరు మీటర్ల ఎత్తైన అలలు. ఏమవుతుందో ఎవ్వరికీ తెలియదు. కటిక చీకటి, ఆర్తనాదాలు, సముద్రపు గోస, చెవులు దద్దరిల్లేలా రెండు వందల కిలోమీటర్ వేగంతో గాలి. తనవారంటూ తనకీ కనిపించడం లేదు. ఎవరికి వారే ప్రాణాల కోసం పోరాటం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిది క్యాలెండర్లో తేదీ మారేసరికి దివిసీమలో అనేక గ్రామాలు కనుమరుగయ్యాయి. వేలాది మంది భూమి మీద లేకుండా జల సమాధి అయ్యారు. లక్షలాది మంది ఆకలి కేకలు పెట్టారు. వారిని ఆదుకోవడానికి అనేక అపన్నహస్తాలు ముందుకు వచ్చాయి. నందమూరి తారక రామారావు గారు దివిసీమ బాధితుల కోసం జోలు పట్టి తిరిగారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిది ఆ డేటు ఆ జిల్లా వాసులకి ఇప్పటికీ గుర్తుంటుంది. ఆ డేటు గుర్తొస్తే చాలు వాళ్ళ భయం, తెలియని భయం అనేది ఇప్పటికీ వాళ్ళ శరీరంలో వణుకు మొదలవుతుంది. ఆ రాత్రి అంతమంది ప్రాణ నష్టం జరగడానికి గల కారణాలేంటి? మూడు రోజుల వరకు బాహ్య ప్రపంచంతో సంబంధాలే తెగిపోయాయి ఆ జిల్లా వాసులకి. మరి ఈ వార్త, ఈ విశేషాలన్నీ తెలుసుకోవాలంటే మా Neti prapancham తప్పక చూడండి. చూస్తూనే ఉండండి మా Neti prapancham. ఇట్లు మీ ధనంజయ్.